ಅಡ್ಜಸ್ಟ್ చేసుకుంటే అవుతుంది. ప్లాన్ ಮಾಡ್ಕೊಂಡು కల్కేడ, హైదరాబాద్.
మూల రామన పూజೆಗೆ satyatmara.
తేజోదు దుర్వాంగశమీ యుగే అపాపత్యాంగయోగానుష్ఠాననిష్ఠా తపశ్చక్రః పంచభేద పంచభేదతారతమ్యాది ప్రసాధక శ్రీమదుత్తరాధిపఠాధి ఈశ్వర శ్రీమజ్జగద్గురు శ్రీ శ్రీ.
ದಯಮಾಡಿ ಹಾದಿ ಹಾದಿ ಮಾಡಿ ಹಾದಿ ಮಾಡಿ.
ఉత్తరాది మఠం నుండి మన భాగ్యనగరంలో మహాస్వాముల వారు అంటే ఉత్తరాది మఠ పీఠాధిపతులు చాతుర్మాస దీక్షను కైగొనబోతున్నారు. ఈ చాతుర్మాస దీక్ష ఇది ఎలాగుంటుంది అంటే, ఒక యతీశ్వరులు సన్యాసి వారి సాధనకు విశేషమైనటువంటి ఒక పర్వకాలం. ఈ పర్వకాలంలో వారిని మనం దర్శించడం ఇది చాలా గొప్ప విషయం. ఇది ద్వైత సిద్ధాంత స్థాపకులు శ్రీ మధ్వాచార్యుల వారు, మధ్వాచార్యుల వారి పీఠంలో పరంపరలో వచ్చినటువంటి నలభై రెండవ సన్యాసి శ్రీ శ్రీ satyatmateertha స్వాముల వారు ఇరవై ఒక ఏట ఆశ్రమ స్వీకారం చేశారు. ఇప్పటికీ వారు ముప్పైవ చాతుర్మాస దీక్షను మన భాగ్యనగరంలో కైగొనబోతున్నారు. భాగ్యనగరంలో ఇది డెబ్బైవ చాతుర్మాస దీక్ష. ఇలాంటి చాతుర్మాస దీక్షకు దేశంలో ఉన్న నలుమూలల నుండి అశేషమైన మాధ్వ ప్రజానీకం ఎల్లరూ కూడా దీనికి వస్తున్నారు. ఈ నగరానికి ఒక యతీశ్వరుడు అడుగిడబోతున్నారు. ఈ తరుణంలో వారికి మనం అందరం కలిసి స్వాగతం పలుకుదాం. రేపటి నుండి యాభై రెండు రోజుల వారు ఇక్కడ ఇక్కడ దీక్ష చేయబోతున్నారు. ఈ దీక్షాకాలంలో వారు చెప్పేటువంటి ఉపన్యాసాలు, వారి యొక్క దర్శనము, వారి యొక్క సేవ, ఆ భాగ్యాన్ని మనం పొందుదామని యావత్తు అశేష భాగ్యనగర ప్రజానీకానికి మన హైందవ సమాజాన్ని అభివృద్ధి చేద్దాం, ధర్మాభివృద్ధిని చేద్దాం అని ఆశిస్తూ, ఒక పీఠాధిపతి ఊరికి వచ్చారు అంటే వారిని సేవించడం అందరి కర్తవ్యం.
మన మాధ్వ పీఠంలో ఉత్తరాది మఠం అనేది ప్రాచీనమైన పీఠం. ఈ ముప్పైవ చాతుర్మాస్యం అనేది భాగ్యనగరంలో నూతనంగా నిర్మితమైన వరదేశ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో, ఆంజనేయ స్వామి సన్నిధిలో ఘనంగా, వైభవంగా, అంగరంగ వైభవంగా జరుగుతుంది. దేశంలో ఉన్న నలుమూలల నుండి అనేక విద్వాంసులు, తర్వాత గొప్ప గొప్ప కళాకారులు వీళ్ళందరూ వచ్చేస్తున్నారు. విద్వాంసుల ఒక విచార గోష్ఠి, ప్రవచనము, వాక్యార్థము ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా మహిళల నృత్యము, సంగీతము, దాసవాణి, ఈ కోలాటం అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా మన హైందవ సంప్రదాయంలో ఉన్న అనేకులకి ఉద్యోగానికి ఒక సదవకాశం కూడా ఈ సందర్భంలో ఉద్యోగ ప్రమోద ద్వారా, అదేవిధంగా మన హైందవ సంప్రదాయంలో ఉన్న నవ వధువరులకి వివాహం చేయడానికి వివాహ కళ్యాణ వేదిక అనేది కూడా సిద్ధంగా ఉంది. ఈ సందర్భంలో ఈ చాతుర్మాస్యం యొక్క విశిష్టత ఏమిటంటే, దేశంలో కాకుండా విదేశాల నుండి కూడా అనేక భక్తులు ఈ భాగ్యనగరానికి వచ్చి తమ సేవను ఆచరి తమ భాగ్యనగరంలో ఉన్న భక్తులు మాత్రమే కాదు, ఈ ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క మాధ్వులు దీని యొక్క సదుపయోగం పొందాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను.